అందరికీ నమస్తే అండి. ఈరోజు గోధుమ పిండి గవ్వలు ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం నేను ఒక అరకిలో వరకు గోధుమ పిండి తీసుకున్నాను. ఉప్మా రవ్వ ఒక గుప్పెడు, ఓ పెద్ద గుప్పెడులో గుప్పెడు తీసుకున్నా ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ వేస్తే క్రిస్పీగా వస్తుంది. హాఫ్ స్పూను సాల్ట్, వేడివేడి నూనె ఒక రెండు మూడు స్పూన్లు వేసుకున్నా. వేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం ఆయిల్ అంతా మిక్స్ అయినట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. గోధుమ పిండి అయితే హెల్దీ కదా. ఈ రోజుల్లో అందరూ మైదా పిండి తినద్దు, అవాయిడ్ చేయమంటున్నారు. అందుకని గోధుమ పిండితో హెల్దీగా చేసుకుంటున్నాం. వాటర్ పోసుకొని ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. దాన్ని ఒక అరగంట పక్కన ఉంచి ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. మనం గవ్వల సైజుని బట్టి ఈ ఉండల్ని ఇలా చేసుకోవాలి. ఇలా గవ్వల చెక్కల మీద ఇలా ఒత్తుకోవాలి మొత్తం. అది అతుక్కోకుండా ఉండాలంటే ఆయిల్ అయినా గవ్వల చెక్కకి అప్లై చేయాలి, లేకపోతే పిండి అన్నా అప్లై చేయాలి, అది మన ఇష్టం. ఇప్పుడు ఆయిల్ని డీప్ ఫ్రైకి పెట్టుకుందాము. మనం చేసుకున్న గవ్వల్ని ఈ విధంగా వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఈ విధంగా గవ్వలన్నీ వేసుకుందాము. ముందు అతుక్కున్నట్టుగా ఉంటాయి కానీ మనం ఆయిల్లో వేసిన వెంటనే అవి కొంచెం గరిటెతో కలుపుతుంటే ఇలా విడిపోతాయి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత గవ్వలన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ వేగిపోయాయి, ఒక పక్కకు తీసి పెట్టుకుందాం ఒక బౌల్లో. ఇప్పుడు బెల్లాన్ని పెట్టుకుందాం. నేను ఒక పావు కిలో బెల్లం వేసాను. ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ వేసా. ఎక్కువ ఏమీ అవసరం లేదు. ఈ విధంగా పాకం రావాలి, తీగ పాకం అనేది రావాలి మనకి. కొంచెం ఇలాచీ పౌడర్ వేసాను, రెండు మూడు ఇలాచీలు. చూడండి, ఈ విధంగా తీగ పాకం రావాలి. వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గవ్వల్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వేడి మీద కొంచెం వెట్ట వెట్టగా ఉంటుంది పాకం అనేది అతుక్కొని. కొంచెం డ్రై అయిపోయిన తర్వాత బాగా పొడి పొడిగా వస్తాయి. ఒకవేళ పాకం అనేది బౌల్కి అంటుకుంది అంటే కొంచెం స్టవ్ మీద పెట్టి ఇంకొంచెం ఆ గవ్వలు మిక్స్ చేసామను అనుకోండి, అప్పుడు బాగా పాకం పట్టుకుంటాయి. ఇది ఇంకా వేడిగా ఉంది, చల్లారితే బాగా విడివిడిగా వచ్చేస్తాయి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.